నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండంలో బీఫామ్ సందడి, పోలీస్ కమిషనర్ ప్రత్యేక ప్రకటన, వన్ టౌన్ పోలీసుల డివిజన్స్ మీటింగ్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సాధారణ పౌరులు, ముఖ్యంగా మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల, పెద్దపల్లి జోన్లలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడంపై అమల్లో ఉన్న నిషేధాజ్ఞను కొనసాగిస్తున్నట్లుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా ఓ ప్రత్యేక ప్రకటనలో తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి మద్యం ప్రియులు పాల్పడుతున్న ఆగడాలపై పలు ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో ఈ చర్యలు చేపట్టినట్టుగా తెలిపారు. మద్యం మత్తులో వీధులు, రోడ్లపై అసభ్య పదజాలంతో మాట్లాడడం వల్ల అన్ని వర్గాల ప్రజలు తీవ్ర అసౌకర్యం కలుగుతుందని, ఈ పరిస్థితులకు కళ్ళెం వేసి ప్రజల భద్రతను పరిరక్షించేందుకు నిషేధాజ్ఞలు విధిస్తున్నట్టుగా తెలిపారు. ఈ నిషేధాజ్ఞలు ఈ నెల 1వ తేదీ నుండి వచ్చే నెల 1వ తేదీ వరకు అమల్లో ఉంటాయని, పరిస్థితులను బట్టి ఈ కాలపరిమితిని మరింత పొడిగించే అవకాశం ఉందని అన్నారు. అలాగే రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో కూడా డీజే సౌండ్స్ వినియోగంపై అమల్లో ఉన్న నిషేధాజ్ఞలను పొడిగించినట్లుగా పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసినట్లుగా చెప్పారు. ఈ నిషేధాజ్ఞలు ఉల్లంఘించినట్లయితే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోండ్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
రాబోయే రామగుండం మున్సిపల్ ఎన్నికలను ప్రశాంతంగా, స్వేచ్ఛాయుతంగా నిర్వహించేందుకు గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మారుతినగర్ 60వ డివిజన్, విఠల్ నగర్ 12 డివిజన్లలో గోదావరిఖని 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో డివిజన్స్ మీటింగు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన తావు లేకుండా ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు. ఎన్నికల కోడ్ను పాటించాలని, గొడవలు, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు, సందేశాలు చేయడం, వ్యక్తిగత దూషణకు అక్రమ అసత్య ప్రచారం చేయరాదని సూచించారు. ఈ డివిజన్ మీటింగులో ఎస్ఐలు రమేష్, అనూష, స్థానిక కాలనీ వాసులు, ప్రజాప్రతినిధులు, క్రైమ్ సిబ్బంది, బ్లూ కోట్స్, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
మన గోదావరి ఖనిలో మొట్టమొదటిసారిగా శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, అన్ని రకాల తినుబండారాలు, ఢిల్లీ మసాలా పాపడ్. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఆహ్లాదంగా గడపండి. విచేయండి ఎగ్జిబిషన్, శారదా నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తప్పక విచేయండి.
నిజమేనా? ఓకేందా? పోతానా? పిలుపు వచ్చిందా? పిలుపు వచ్చిందా? పో. తీసుకోరా ఇక.
రామగుండం నగరపాలకంలో ఈరోజు పలు పార్టీల బీఫామ్ల పంపిణీ సందడి జరిగింది. ఉత్కంఠకు తెర పడింది. ఈరోజు 3 గంటల కల్లా అభ్యర్థుల నామినేషన్లు ఉపసంహరణ, బీఫామ్లు దాఖలు చేయాల్సి ఉండడంతో ప్రధాన పార్టీల అగ్రనాయకత్వం వద్దకు ఆశావాహులు బారులు తీరారు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ల కోసం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఎమ్మెల్యే చేతుల మీదుగా బీఫామ్కు అభ్యర్థులు అందుకున్నారు. దీంతో అక్కడ తీవ్ర సందడి అయ్యింది. బీఫాములు అందుకున్న వారిలో ఆనందం, బీఫాములు రాని వారిలో విచారం వ్యక్తం కావడం కనిపించింది. కాగా బీఆర్ఎస్ పార్టీ బీఫాములను కూడా అభ్యర్థులకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అందించారు. ఇతర పార్టీల వారు కూడా ఇదే పరంపరను కొనసాగించారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో కొద్దిసేపటి క్రితం జరిగిన ప్రెస్ మీట్లో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడారు, ధ్వజమెత్తారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో జాఫర్ జమానాను మించి భయాందోళనను స్థానిక ఎమ్మెల్యే నెలకొల్పుతూ ఉన్నాడని, సృష్టిస్తూ ఉన్నాడని, తమ అభ్యర్థులను భయపెడుతూ ఉన్నాడని ఆరోపించారు.
రామగుండం నియోజకవర్గంలో జాఫర్ జమానా మొదలైతది ఈ కాంగ్రెస్ అభ్యర్థి మక్కన్ సింగ్ గెలిస్తే అని ఆనాడు అసెంబ్లీ ఎన్నికలలో మేము చెప్పినాం. చెప్పినట్టు చెప్పింది చెప్పినట్టుగానే రెండున్నర ఏండ్లలోనే, 2 ఏండ్లలోనే ఇలా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో జాఫర్ జమానాకు మించినటువంటి రీతిలో అభ్యర్థులను భయాందోళనకు గురి చేస్తూ, పోలీస్ స్టేషన్లో పెడుతూ, బ్లాక్మెయిల్ చేస్తూ, ఇలా విత్డ్రాల్ చేపిస్తూ, ఇలా దుర్మార్గమైనటువంటి గూండాయిజాన్ని మక్కన్ సింగ్ ఇక్కడ ప్రోత్సహించి ఇలా దారుణమైనటువంటి కార్యక్రమానికి ఒడిగట్టిండు. తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు మక్కన్ సింగ్, హెచ్చరిక చేస్తున్నాం. ఏదో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను విత్డ్రా చేపించినామని ఇలా సంబరం చేసుకుంటున్నావు కావచ్చు. నేను దానికి తగ్గట్టు నీకు గుణపాఠం ఈ ఎన్నికలలో చేసి చూపిస్తా. కోరుకంటి చందర్ అంటే ఏందో, బీఆర్ఎస్ పార్టీ అంటే ఏందో తప్పకుండా చేసి చూపిస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాను. విజ్జగిరి రాము శ్వేత ఒక IT employee అమ్మాయి పోటీ చేస్తే పోలీస్ స్టేషన్కు 2-3 రోజుల ముందు నుంచి వెళ్ళి పిలిపియడం, కేసులు పెడతా అని బెదిరియడం దుర్మార్గం. ఇయ్యాల పోలీసులు ఇక్కడ వాళ్లకు కాపర్ల కుక్కలాగా పనిచేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన. ప్రతిదానికి పోలీస్ స్టేషన్లలో పిలిపించి విత్డ్రాల్ చేసేటువంటి సంస్కృతి ఇప్పటి వరకు ఎక్కడ లేదు. ఇక్కడ గోదావరిఖనిలోనే జరిగింది. 1వ డివిజన్ కానీ, 33 కానీ, అదేవిధంగా ఇలా అన్ని డివిజన్లలో రెండు డివిజన్లలో ఈ విధమైనటువంటి కథకు మొదలు పెట్టి ఇలా విత్డ్రాల్ చేపించి యునానిమస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేసిర్రు. దీనికి తప్పకుండా ప్రజలారా ఈ యొక్క విధానాన్ని ఎండగట్టండి, తప్పకుండా ప్రశ్నించండి. ఇటువంటి కుక్కలకు బుద్ధి చెప్పాలని హెచ్చరిక చేస్తా ఉన్నాను నేను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.